Welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్. కానిస్టేబుల్పై దాడి, తెనాలిలో రౌడీ షీటర్ అనుచరులకు అరికాలి కోటింగ్ ఇచ్చిన పోలీసులు. పొగాకు రైతులకు అండగా ఈ నెల 28న వైఎస్ జగన్ పొదిలి పర్యటన. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పొగాకు కొనుగోలు చేయించే వరకు పోరాటం. మాజీ మంత్రి మెరుగు నాగార్జున. మామిడివరంలో యువకుల గల్లంతుపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి. రాష్ట్రంలో నీటి వనరుల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం ఆదేశం. కానిస్టేబుల్పై దాడి చేశారని యువకులను నడి రోడ్డుపై పోలీసులు శిక్షించడం చర్చనీయాంశంగా మారింది. రౌడీ షీటర్ అనుచరులు కానిస్టేబుల్పై దాడి చేశారని అరికాలిపై లాఠీతో కొడుతున్న వీడియో వైరల్గా మారింది. తప్పైంది సార్ అని మొత్తుకున్నా కూడా యువకులకు అరికాలు కోటింగ్ ఇవ్వటం గుంటూరు జిల్లా తెనాలిలో సంచలనం సృష్టిస్తుంది. నెల రోజుల క్రితం రౌడీ షీటర్ లడ్డు అనుచరులు ఐతానగర్లో తనను దాడి చేశారని కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు చేశాడు. రౌడీ షీటర్ లడ్డు అనుచరులు ఆయన విక్టరీ, బాబులాల్, రాకేష్ గంజాయి మత్తులో కానిస్టేబుల్పై దాడి చేశారని కేసు నమోదైంది. కేసు నమోదు చేసిన తెనాలి 2 టౌన్ పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. నిందితులను ఐతానగర్ తీసుకెళ్లి నడి రోడ్డుపై అరికాలి కోటింగ్ ఇచ్చారు పోలీసులు. అందరూ చూస్తుండగా నడి రోడ్డుపై కూర్చోబెట్టి అరికాలపై లాఠీలతో చితకబాదారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా అవుతుంది.
Sir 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 sir. అబ్బా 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 అబ్బా.
సరిపోయింది.
సార్ సార్
సరిపోయింది.
రాష్ట్రంలో కొనుగోలు చేసేవారు లేక పొగాకు రైతులు అల్లాడిపోతుంటే కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు మెరుగు నాగార్జున మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ తెల్ల నల్లబర్లి పొగాకు సాగు చేసి రైతులు కొనేవారు లేక పంటలను ఏం చేసుకోవాలో తెలియక ఆత్మహత్యలకు పాల్పడుతున్నా ఈ ప్రభుత్వంలో కొద్దిపాటి చలనం కూడా కనిపించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పొగాకు రైతులకు అండగా ఈ నెల 28వ తేదీన మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ప్రకాశం జిల్లా పొదిలిలో పర్యటిస్తున్నారని వెల్లడించారు. ఈ ప్రభుత్వం మెడలు వంచి పొగాకు కొనుగోలు జరిపించే వరకు రైతులతో కలిసి వైఎస్ఆర్సీపీ ఉద్యమిస్తుందని వెల్లడించారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, మొట్ట ప్రాంతంలో పొగాకు కొనుగోలు లేక రైతులు ఆందోళన చెందుతున్నారు. నేరుగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకుండా చోద్యం చూస్తుంది. ఆనాడు పొగాకు కొనుగోలులో ఇలాంటి ప్రతిష్టంభన ఏర్పడితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకు వచ్చి మార్క్ ఫెడ్ ద్వారా కొనుగోలు చేయించింది. వ్యాపారుల ముందుకు వచ్చి కొనుగోలు చేయకపోతే మార్కెట్ ఫెడ్ ద్వారా 118 కోట్లతో పొగాకు కొనుగోలు చేసి వైఎస్ జగన్ రైతులను ఆదుకున్నారు.
మీ పేరు చెప్పిన వెహికల్ వెళ్ళి అక్కడ వాళ్ళ మీద హత్య చేస్తే పోలీసు వారిని కూడా పాపం వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు. ఇంక ఎస్పీ గారి మాట ఇంకేముంది, అబాస్పాలైపోయాం కదా వ్యవస్థ, అపాసమైపోతుంది కదా వ్యవస్థలు అని చెప్పే పరిస్థితికి మీరు తెచ్చారంటే ఈ రాష్ట్రంలో ఎంత దారుణమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉందో, ఎంత అన్యాయమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాలని చెప్తా ఉన్నా. ఇదే కాదు, ఈ మధ్య నిన్న మొన్న నుంచి కొత్త కార్యక్రమం మొదలేశారు. జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం మృతులంట. ఎప్పుడు జరిగినాయి? అప్పుడు అధికారులు ఎంక్వైరీ చేసి ఏం రిపోర్ట్ ఇచ్చారు? ఆ రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని ఏం జరిగింది? ఇప్పుడు తగుదు కదా అని చెప్పి మళ్ళీ కల్తీ మద్యం చేసి ఎవరైనా కుటుంబంలో చనిపోతే ఆ బాధ ఉంటుంది. వాళ్ళ యొక్క బాధను ఆవేదన తీసుకొని రాజకీయ కక్షలకు వాడుకోవటం మీకు వెన్నతో పెట్టిన విద్య అని అంటా ఉన్నా. ఇది ఎంత దారుణమని అడుగుతా ఉన్నాం. ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్, జరిగినప్పుడు జరిగిన ఎంక్వైరీ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, మరలా దాన్ని జీరోకి తీసుకురావటం ఏంటి, మరలా చనిపోయిన కుటుంబాలు ఏదో ఒక రకంగా చనిపోయారు కదా, ఆవేదన ఉంటుంది, బాధ ఉంటుంది, వాళ్ళని వాడుకోవటం, పావుల్లాగా వాడుకోవటం ఎంత దారుణమని అడుగుతా ఉన్నా. ఇది చరిత్ర క్షమించదు. ఈ రోజుతో అయిపోలా, ఈ రోజుతో రాజ్యం అధికారం మీకుందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే ప్రజాస్వామ్య వ్యవస్థ రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. అన్ని వ్యవస్థలు మన చేతిలో గుప్పిట్లో తీసుకొని వాళ్ళని భయభ్రాంతం చేస్తూ వాటి మాట వాళ్ళ మాట చెల్లుబాటు అవ్వకుండా అధికారుల మాట మీరు పరిపాలన చేస్తున్న తీరు రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారని కూడా మీకు తెలియపరుస్తా ఉన్నా. ఇలాంటి అధికార యంత్రాంగాల్ని దుర్వినియోగం చేస్తూ న్యాయ ప్రక్రియను అపహాస్యం చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉంది. ఇది ఎట్టుపోట్లతో కూడా గమనించమని అడుగుతా ఉన్నా.
ఒక ప్రక్క లా అండ్ ఆర్డర్ను పూర్తిగా మీ చేతిలో తీసుకున్నారు. ఒక ప్రక్క మీరేమో రాష్ట్రంలో అధికారంలో రావటానికి ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని అబద్ధపు హామీలు ఇచ్చారు. ఒక్క హామీలన్నా నిర్వర్తించారా? నిర్వర్తించాలన్న ఆలోచన మీకుందా? ప్రజలకు ఉపయోగపడాలన్న ఆలోచన ఉందా? ప్రజల కోసం పనిచేయాలన్న ఆలోచన ఉందా? మీకు లేదు, మీకు లేనే లేదు. మీ పరిపాలనలో ఏ సెక్టార్ అయినా తీసుకోండి, విద్య, ఆరోగ్యం, వ్యవసాయం, ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్, ఏది తీసుకున్నా డోల్ డ్రమ్స్కి వెళ్ళిపోయినాయి గమనించమని అడుగుతా ఉన్నా. మీరు తీసుకున్న నిర్ణయాలు కానీ, మీరు ఇన్వాల్వ్మెంట్ కానీ, మీ ఆలోచనలు కానీ ఈ రాష్ట్ర ప్రజలను హత్పాతాళానికి తీసుకెళ్ళటానికి మీరు పురికొల్పుతా ఉన్నారని చెప్తా ఉన్నా. ఉదాహరణకు రైతాంగం సమస్య తీసుకుందాం. రైతు ఈ రాష్ట్రానికి వెన్నెముక. అయితే మీ ఆలోచన మాత్రం ఉంది, అది రాష్ట్ర ప్రజలకు తెలుసు. మిమ్మల్ని నమ్ముకుంటే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టేనని, వ్యవసాయమే దండగన్నటువంటి ఆలోచన మీరే ప్రజలకు తెలుసు. కానీ మోసపోయారు. మోసపోయి ఈరోజు ఈ రాష్ట్రంలో రైతు ఏ పంట వేసుకున్నా వ్యవసాయం చేస్తే ఆత్మహత్యల దాకా వెళ్ళిపోయే విధంగా మీరు పరిపాలన చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నా. వరేసుకున్న రైతు ఉరేసుకునే స్థితికి వచ్చారు. పండిన పంటను అమ్ముకునే స్థితిలో లేరు. జొన్న, మొక్కజొన్న, కందులు, శనగలు, పర్టికులర్గా మిరప, పొగాకు అలో లక్షణ అంటా ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మా ప్రభుత్వం అలా చేయలా, మా నాయకుడు అలా చేయాలి. అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయాన్ని పండుగలాగా చేయాలని అనేక కొత్త
ముమ్మిడివరం వద్ద గోదావరిలో స్నానానికి వెళ్లి 8 మంది యువకులు గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ప్రమాదం జరిగిన ప్రాంతం సమీపంలో ఒక మృతదేహం లభ్యమైంది. అది వడ్డే మహేష్ గా గుర్తించారు. ఇక 7 యువకుల ఆచూకీ లభ్యం కాలేదు. వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. తెల్లవారు వరకు ఫ్లైట్ లైట్లు, గజ ఈతగాళ్లు వలలో సాయంతో అధికారులు గోదావరిని జల్లెడ పట్టారు. గల్లంతైన 8 మందిలో 4 రెండు కుటుంబాలకు చెందిన సొంత సోదరులు. దీంతో యువకుల కుటుంబాల్లో విషాదం నెలకొంది. శుభకార్యానికి వచ్చి కె గంగవరం మండలం షేరిలంకకు చెందిన కొండెపూడి నాగరాజు చిన్నారి దంపతుల కుమార్తె ప్రేమజ్యోతి రజస్వల వేడుకకు ఆమె సోదరుడు పోలిశెట్టి అభిషేక్ ఆహ్వానంపై వివిధ ప్రాంతాలకు చెందిన మిత్రులు, బంధువులు హాజరయ్యారు. అందరూ సరదాగా వేడుకల్లో పాల్గొని విందు భోజనాలు ఆరగించిన తర్వాత సరదాగా గౌతమి గోదావరిలో స్నానం చేసేందుకు 11 మంది మిత్రులు వెళ్లారు. బట్టలు, చెప్పులు, షూస్లు, సెల్ ఫోన్లు ఒడ్డున పెట్టి స్నానానికి ఉపక్రమించారు. తొలుత ఓ యువకుడు స్నానానికి దిగాడు. ఒడ్డున స్నానం చేయడం వీలు పడకపోవడంతో కొంచెం ముందుకు వెళ్లేసరికి లోతుగా ఉండడంతో మునిగిపోయాడు. అది గ్రహించిన మరో ముగ్గురు అతన్ని రక్షించేందుకు గోదావరిలోకి వెళ్లారు. వారు కూడా మునిగిపోతుండడంతో మరో ఇద్దరు ఇలా ఒకరి తర్వాత ఒకరు నదిలోకి వెళ్లి గల్లంతయ్యారు. ఆపదను గ్రహించిన కాకినాడకు చెందిన దాసరి కరుణాకర్ 17 మేడిశెట్టి చరణ్ రోహిత్, కనికెళ్ల సురేష్ సురక్షితంగా బయటపడ్డారు. స్నానానికి వెళ్లిన 11 మందిలో 8 మంది గల్లంతయ్యారు. కరుణాకుమార్ స్థానికులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన అందరూ ఆ ప్రాంతానికి చేరుకున్నారు. జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఆధ్వర్యంలో పోలీసు అధికారులు, సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని గల్లంతైన వారి ఆచూకీ కోసం ఇంజన్ పడవలపై గాలింపు చర్యలు చేపట్టారు. ప్రత్యేక బృందాలను రప్పించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకొని గౌతమి నదిలో గాలింపు చర్యలు చేపట్టాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కమినిలంక సమీపాన గోదావరిలో 8 మంది యువకులు గల్లంతవ్వడంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గోదావరిలో స్నానానికి దిగి 8 మంది యువకులు గల్లంతైన విషయంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఘటనపై జిల్లా కలెక్టర్తో ఫోన్లో సీఎం చంద్రబాబు మాట్లాడారు. గల్లంతైన యువకుల కోసం చేపట్టిన గాలింపు చర్యల గురించి సీఎంకు కలెక్టర్ వివరించారు. గల్లంతైన వారిని రక్షించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బాధిత కుటుంబ సభ్యులకు ఎప్పటికప్పుడు సమాచారం అందించాలని సీఎం సూచించారు. హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయండి. నీటి ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో అధికారులకు సీఎం పలు కీలక ఆదేశాలను ఇచ్చారు. రాష్ట్రంలోని నీటి వనరులు ఉన్న అన్ని ప్రాంతాల్లో ప్రమాద హెచ్చరికలు బోర్డులు ఏర్పాటు చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. నీటి కుంటలు, చెరువులు వంటి ప్రాంతాలను గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా గుర్తించి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు ఆదేశాలు ఇవ్వాలని సూచించారు. ప్రమాదాలు జరిగే ప్రాంతాల వద్ద హెచ్చరిక బోర్డులు కనిపించకపోయినా నిర్లక్ష్యం వహించినా కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం హెచ్చరించారు. లక్ష్మీపేట దళితుల హత్య కేసులో సాక్షులకు సహేతుక సమయం ఇవ్వకుండా ప్రత్యేక కోర్టు హడావిడిగా విచారణను మూసివేయడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. సముచిత సమయం ఇవ్వకుండా సాక్ష్యాల నమోదుకు మూసివేయడం సహజ న్యాయ సూత్రాలను విరుద్ధమని పేర్కొంది. సాక్ష్యాలు చెప్పేందుకు ప్రత్యేక కోర్టు మరికొంత సమయం ఇచ్చి ఉండాల్సింది అని అభిప్రాయపడింది. దళితుల హత్య కేసుతో పాటు మరో కేసు కలిపి విచారించాలని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని, వీటికి సంబంధించి ప్రత్యేక కోర్టు న్యాయాధికారి కట్టుబడి వ్యవహరించలేదని గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో లక్ష్మీపేటలోని ప్రత్యేక కోర్టులో విచారణను జూన్ 16 వరకు నిలుపుదల చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao ఇటీవల ఉత్తర్వులు ఇచ్చారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వంగర మండలం లక్ష్మీపేట గ్రామంలో భూమి సాగుకు సంబంధించి 2012లో రెండు సామాజిక వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. లక్ష్మీపేట దళితుల హత్య కేసులో సాక్ష్యాలను సహేతుక సమయం ఇవ్వకుండా ప్రత్యేక కోర్టు హడావిడిగా విచారణను మూసివేయడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. సముచిత సమయం ఇవ్వకుండా సాక్ష్యాల నమోదును మూసివేయడం సమాజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని పేర్కొంది. సాక్ష్యాలు చెప్పేందుకు ప్రత్యేక కోర్టు మరికొంత సమయం ఇచ్చి ఉండాల్సిందని అభిప్రాయపడింది. దళితుల హత్య కేసులో పాటు మరో కేసును కలిపి విచారించాలని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని, వీటిని ప్రత్యేక కోర్టు న్యాయాధికారి కట్టుబడి వ్యవహరించలేదని గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో లక్ష్మీపేటలోని ప్రత్యేక కోర్టులో విచారణను జూన్ 16 వరకు నిలుపుదల చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao ఇటీవల ఉత్తర్వులు ఇచ్చారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వంగర మండలం లక్ష్మీపేట గ్రామంలో భూమి సాగుకు సంబంధించి 2012లో రెండు సామాజిక వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. దుర్గమ్మ దర్శనానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం వీఐపీ దర్శనాలని ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు రద్దు చేయడం జరిగిందని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఈవో డిప్యూటీ కలెక్టర్ షీనా నాయక్ తెలిపారు. యుద్ధ ప్రాతిపదికన అన్ని మౌలిక సదుపాయాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలోని మహామండపం 6వ అంతస్తులో executive officer and deputy collector VK Shivanayak media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద దేవస్థానం దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానమని, వేలాదిగా అమ్మ దర్శనానికి అనేక ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారని తెలిపారు. 2 వారాలుగా అనేక అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నామన్నారు. పార్కింగ్ సమస్యలు తలెత్తకుండా పార్కింగ్ పాయింట్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 3, 4, 5 తేదీలలో నవగ్రహంలో పునఃప్రతిష్ఠ చేయడం జరుగుతుందని వెల్లడించారు. మహామండపం, పూజ మండపం వాటిని అభివృద్ధి చేస్తున్నామన్నారు. దుర్గా ఘాట్ను కుడివైపుకు విస్తరించే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు.
కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ గత 2 వారాల నుంచి గమనించిన దాంట్లో ఏవైతే మనకు ప్రత్యేక అధికారులు కావచ్చు, VIP protocol కావచ్చు, ముఖ్యంగా సాధారణ భక్తులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో, అదేవిధంగా మనకు ప్రతిరోజు అమ్మవారికి మహానివేదన మరియు శుద్ధి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ క్రమంలో చాలామంది చంటి బిడ్డలతోటి వచ్చిన భక్తులు, వృద్ధులు, వికలాంగులు వాళ్ళు గంటల తరబడి క్యూలో వేచి ఉంటారు. ఆ యొక్క అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని 11:30 నుంచి 1:30 వరకు VIP break దర్శనం ఏదైతే ఉంటుందో VIP వాళ్ళకు అవి ఖచ్చితంగా మనము దాన్ని కొద్దిగా క్రమబద్ధీకరించడం జరిగింది. ఇది మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరిగింది. ఇది నేను గమనించింది. రెండో ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే అన్ని దేవాలయాలకు ఒక ఎత్తైతే మన దేవాలయానికి సంబంధించి ఇంద్రకీలాద్రి పైన పార్కింగ్ సమస్య ఉంది. ఈ పార్కింగ్ సమస్యను మనం బయటపడాలంటే మనకు హోల్డింగ్ ఏరియా సీతమ్మ పాదాల వారి దగ్గర హోల్డింగ్ ఏరియా ఉంది. అక్కడ దాదాపు 4 ఎకరాల స్థలం ఆల్రెడీ మనం తీసుకొని అక్కడి నుంచి బస్సెస్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువైపు టువర్డ్స్ మనకు టీటీడీ స్థలం ఏదైతే 2 ఎకరాలు ఉందో అక్కడ కూడా మనకు పున్నమి ఘాట్ ఉంది. అక్కడ నుంచి కూడా బస్సెస్ మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఏ సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఈ యొక్క ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ వారి యొక్క వాహనాలను పార్క్ చేసుకున్న తర్వాత వారికి ఓపిక ఉంటే బస్సుల్లో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దేవస్థానంలో ముఖ్యంగా మనకు నవగ్రహాల మంటపం పునఃప్రతిష్ఠ అనేది చేస్తున్నాము. అది 3, 4, 5 తారీఖులో మన వైదిక కమిటీ వారి ఆచార సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పరిశీలన చేసుకొని వారి యొక్క ఆధ్వర్యంలో వాటిని కూడా పునఃప్రతిష్ఠ అనేది కూడా 5వ తారీఖుతో కంప్లీట్ చేసేసి మనకు నవగ్రహ మంటపం కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకు developmental activities, civil works, engineering works తీసుకుంటే మనకు అన్నదాన సత్రము, లడ్డుపోటు, అదేవిధంగా పైన కొండ మీద వచ్చేసి ముఖ్యంగా మనకు ఈ పూజలకు సంబంధించినవి ఉన్నాయి. మహామంటపం అని పెద్ద 2 ఫ్లోర్లలో గ్రౌండ్ ఫ్లోరు మరియు ఫస్ట్ ఫ్లోర్ కట్టడం జరిగింది. ఈ పూజా మందిరం వచ్చేసి ఇంకొక 2 వారాల్లో దానికి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. దసరాలోపు లడ్డుపోటు, అన్నదాన సత్రం కూడా మనము అందుబాటులోకి అంటే వినియోగించుకోవడానికి అందుబాటులో తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉండే సంబంధిత అధికారులందరూ సమక్షంలో యుద్ధ ప్రాతిపదికన వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ప్రతిరోజు కూడా పర్యవేక్షణ చేయడం అనేది జరుగుతుంది. అయిపోయింది, చెప్పేశాను. ఇవి మేజర్గా మనము మీతో డిస్కస్ చేసుకోవాల్సిన అంశం.
ఆ బ్యాగుల కంటే ఎన్నిసార్లు చెప్పినా కానీ 5 రూపాయల బోటుని కట్ చేసి వేరే దగ్గర పెట్టి చేస్తున్నాడు. ఇప్పటికి డివి సత్యనారాయణ కూడా చెప్పా, క్లాక్ రూమ్ బ్యాగులు సామాన్యులకు భక్తులకు అందుబాటులో లేకుండా 20 రూపాయలు తీసుకుంటున్నారండి, 15 రూపాయలు తీసుకుంటున్నారు.
రూమ్ గురించి. అది ఒక్క నిమిషం. నిన్న నేను మొత్తంగా నిన్న రద్దీ ప్రాంతం కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పడం కాకుండా నేను డైరెక్ట్గా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్త బృందాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నేనే స్వయంగా మాట్లాడడం జరిగింది. వారు చెప్పారు ఆల్రెడీ దాని మీద మేము చర్యలు తీసుకుంటున్నాం.
ఈ 2 సార్లు నోటీస్ పంపించినా స్పందించండి.
తప్పకుండా అది యాజ్ పర్ రూల్ ప్రకారంగా చేయాలి. ఎందుకంటే మనము అత్యుత్సాహం ప్రదర్శించి ఏదో చేసి అవతల వాళ్ళకి లబ్ధి చేకూర్చేలాగా చేయకూడదు. ఏదైనా కానీ రూల్ ప్రకారంగా చేయాలి.
అది కూడా ఇంతకుముందు ఫ్రీ ఉండేదండి, ఇప్పుడు కాంట్రాక్ట్కి ఇచ్చారు. అదే చెప్పుడు స్టాండ్ ఎలాగైతే ఫ్రీగా ఉందో అదే విధంగా అది కూడా ఫ్రీ చేసి భక్తులకు అందుబాటు.
చూద్దాం, సాధ్యాసాధ్యాలను బట్టి మనం చూద్దాం. తప్పకుండా మీ యొక్క విషయాన్ని మేము పరిగణనలోకి తీసుకుంటున్నాం.
సార్, విఐపి టైమింగ్స్ అని మీరు అంటున్నారు. గతంలో చాలా మంది అధికారులు, చాలా మంది ఈవోలు సేమ్ మీరు అన్నట్టుగానే ఏదైతే ఉందో విఐపి టైం, విఐపీస్ ఆ టైంలో విఐపీస్ మాత్రం రాకూడదని మెన్షన్ చేశారు. బట్ అది ఏది సాధ్యపడలేదు. ఇప్పటికిప్పుడు సడన్ గా ఒక మినిస్టర్ గారు వస్తారు, మీరు ఖచ్చితంగా దర్శనం కల్పించాల్సి ఉంటుంది. సో అలాంటి మినిస్టర్లకి కావచ్చు, విఐపీలు కావచ్చు, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఎవరితోనైనా అధికారులతో ఫోన్లు చేయించుకొని వాళ్ళు వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు వస్తారు. వాళ్ళందరినీ ఎలా కట్టడి చేయగలరు?
అమ్మ, మంత్రి స్థాయిలో అనేది పాపం వాళ్ళు ఉండేది ఎంతమంది మనకు, వారు రావడమే మాకు మెయిన్, వారు రావాలనే కోరుకుంటున్నాము. ఆ ఒక్క రోజులో ఏమి పెద్ద ఇబ్బంది ఏం లేదు, అది దానికి ప్రత్యేకంగా మేము ఏర్పాట్లు చేసుకుంటాం.
అంటే తిరుపతి తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన అమ్మవారి ఆలయం కాబట్టి నిత్యం ఎక్కువ విఐపీలే ఉంటారు. సో విఐపీలు ప్రతిరోజు తాకిడి ఉంటుంది.
ఎస్ అమ్మా.
మీరు అన్నట్టుగా 11 గంటల నుంచి 1:30 వరకు అది నిలుపుదల చేయడం అనేది ఎంతవరకు సాధ్యం అంటారు?
అమ్మ, అది ఒక్క రోజుతో పూర్తి అయ్యేది కాదు. రాను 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 మనం చెప్తూ ఉంటే ఖచ్చితంగా పెద్దవాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటారు, సహకరిస్తారు.
దీనికోసం ఏమైనా ఫ్లెక్సీ లాంటివి ఈ సమయంలో విఐపి ప్రోటోకాల్కి దర్శనం కల్పించబడదు అని ఏమైనా మీరు బోర్డ్స్ లాంటివి ఏమైనా అరేంజ్ చేసి అడుగడుగున వాటిని ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉందా?
తప్పకుండా అమ్మా, ఆలోచిస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం.
ఘాట్ రోడ్డు ఓంకార్ దగ్గర, ఓంకార్ టర్నింగ్ దగ్గర ఒక కారులో 30 లక్షల రూపాయలు ఖరీదు చేసేటటువంటి బంగారం వస్తువులు పోయినాయి. మీరు రాకముందు గొడవ ఇది. ఆ విషయంలో ఏదైనా సరే దేవస్థానం వారి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా?
ఒకసారి పోలీస్ వారితో మాట్లాడి నేను అది ఎంతవరకు వచ్చింది విచారణ అనేది చూస్తానండి.
ఇంకా మీ కాదు సార్, మీరు వచ్చి 15 రోజులు అయింది, అసలు ఈ విషయం మీ దృష్టిలో ఉందా?
లేదండి, నేను మాట్లాడతాను.
ఇదే వింటామా మీరు? ఇప్పుడే వింటామా మీరు?
ఎస్, మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి అది దాని గురించి తెలుసుకుంటాను, ఏం తెఫ్ట్ జరిగింది ఏంటనేది చూసి దాని మీద చర్య తీసుకుంటాను.
అందులో దేవస్థానంలో దిగువ స్థాయి సిబ్బంది యొక్క పాత్ర ఉన్నట్టుగా స్పష్టంగా అందరికీ ఉంది.
నాకు ఆధారాలతో సహా ఇవ్వండి, తప్పకుండా దిగువ స్థాయి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.
నేను 4 వీడియోలు మీకు పంపిస్తాను. మీ యొక్క phone number, personal phone number మాకు ఇవ్వాలి.
ఏం ఇబ్బంది లేదు, డైరెక్ట్గా రావచ్చు, మీరు నా దగ్గర కలవచ్చు. నేను
డైరెక్ట్గా వచ్చే అవకాశం అందరికీ ఎక్కడ ఉంటుంది సార్? ఇప్పుడు కూడా మాకు మీరు ప్రెస్ మీట్ ఎప్పుడు ఇచ్చారనుకుంటున్నారు?
ఇప్పుడు మీ అందరితో మాట్లాడదామని నేను వచ్చాను.
ఈఓ గారు please try to listen me.
ఓకే,
Press meet అని ఎప్పుడు ఇచ్చారు మాకు ఇన్ఫర్మేషను? 10:42కి వచ్చింది, 11 గంటలకి ప్రెస్ మీట్ అని.
పర్వాలేదు, వారికి తెలియకపోవచ్చు, వదిలేయండి వదిలేయండి వదిలేయండి. నేను చాలా అడ్వాన్స్గా చెప్పాను నిన్ననే, వన్ డే బిఫోరే చెప్పాను. ఉండండి ఉండండి, నో ఇష్యూ, పర్వాలేదండి, నేను no issue. Channel B channel చెప్పండి.
B channel sir. ఇప్పుడు దేవస్థానంలో ఉన్నటువంటి అన్య మతస్థుల కాంట్రాక్టర్ల పైన మీ చర్యలు ఏంటి? దాని మీద ఏమైనా ఒక డెసిషన్ ఏమైనా తీసుకున్నారా?
ఇది మా పై అధికారులతో మాట్లాడండి. ఇక్కడ అన్య మతస్థులు ఎవరు ఏంటి అనేది చూస్తున్నాము. దానికి సంబంధించి ఇంతవరకు నా దృష్టికి ఏం రాలేదు, నాకు వచ్చి ఎవరు కలవలేదు. అది వచ్చి కలిసినప్పుడు దాని యొక్క ఏంటి, దాని లోటుపాట్లు ఏంటనేది మా పై అధికారులతో మాట్లాడిన తర్వాత నేను డిసిషన్ తీసుకుంటాను.
ఆల్రెడీ దాని మీద నేను చర్య తీసుకున్నాను. ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన గ్రూప్లో నేను ఎంటర్ అయ్యాను. ఏ వెహికల్ వస్తుంది, ఎవరు రెఫర్ చేశారు, వచ్చేవారు ఎవరు, ఇవన్నీ డీటెయిల్స్తో సహా పెడితే తప్ప వాళ్ళని అలో చేయొద్దని చెప్పేసి స్ట్రిక్ట్గా నేను పోలీస్ వారికి చెప్పడం జరిగింది, మా సెక్యూరిటీ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అది కొద్దిగా రెస్ట్రిక్ట్ అయిందండి. 100%లో 25% అయింది, రాను రాను 50% అవుతుంది, తర్వాత పూర్తిగా 100% కూడా తీసుకురావడం అనేది జరుగుతుంది.
సార్, మొన్న మీరు కార్ పార్కింగ్ పెట్టారు కదా, చెప్పారు కదా, అక్కడి నుంచి బస్సులు ఎన్ని వెళ్తున్నాయి?
ఈవో గారు సార్,
బస్సులు ఇప్పుడు కార్ పార్కింగ్ అక్కడ పెడతామన్నారు కదా,
హోల్డింగ్ ఏరియా సీతమ్మ వారి పాదాల దగ్గర
అక్కడి నుంచి ఎన్ని బస్సులు వస్తున్నాయి ఏంటి?
రైల్వే స్టేషన్ నుంచి వచ్చే ప్రతి బస్సు కూడా అటే వస్తుంది. బస్ స్టాండ్ నుంచి వచ్చే ప్రతి బస్సు కూడా అటే వస్తుంది. లేదు, 10 రూపాయలు 10 రూపాయలు వేస్తాం.
10 రూపాయలు ఏముందండి, మనము టోల్ గేట్ నుంచి పైకి మాత్రమే ఫ్రీగా.
ఫ్రీ. పున్నమి కాదు, 8ంటిలో 2 బస్సులు ఇటు పంపిస్తాం. శుక్ర ఆది శనివారాల్లో 2.
ఇంటి కొలతలు అంటూ కూటమి ప్రభుత్వం కొత్త మోసానికి తెరలేపిందని సిపిఎం నేతలు మండిపడ్డారు. 15% పెంచిన ఇంటి పన్నును తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలపై మోపుతున్న ఇంటి పన్ను, ఆస్తి పన్ను తగ్గించకపోతే సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. విజయవాడ గవర్నర్పేటలోని శ్రీ శ్రీ భవన్లో సిపిఎం నేతలు బాబురావు, కాశీనాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జూన్ 12కు సంవత్సరం కాబోతుందన్నారు. ఇంటి పన్ను, ఆస్తి పన్ను తగ్గిస్తామని చెప్పి విస్మరించారన్నారు. సుమారు 30% ఇంటి పన్నులు పెరిగాయని కూటమి ప్రభుత్వం పన్నుల రూపంలో బాదుడే బాదుడు పద్ధతి అవలంబిస్తుందన్నారు. ఇంటి కొలతలు అంటూ విజయవాడలో ఆస్తి పన్ను పెంచడానికి సర్వే ప్రారంభమైందని దీన్ని సిపిఎం ఖండిస్తుందన్నారు. నగరంలో దాదాపు 20 కోట్ల భారాలను ప్రజలపై మోపుతున్నారని, ఎన్నో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం తుంగలో తొక్కుతుందన్నారు. ఇంటి పన్ను, ఆస్తి పన్ను పెంపును విరమించకపోతే ఆందోళన తప్పదని హెచ్చరించారు.
రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రేపు జూన్ 12వ తేదీకి సంవత్సరం పూర్తవుతుంది. రేపు కడపలో మహానాడు ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా సంవత్సరం పూర్తయితే పాత హామీలు ఎలా ఉన్నా కొత్త కానుకలు ఏమైనా ఇస్తారేమోనని ప్రజలు ఆశపడతారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టణ ప్రజలకి కూటమి ప్రభుత్వం ఇచ్చే కానుకేమిటంటే ఇంటి పన్ను, ఆస్తి పన్ను ఇప్పటికి పెంచిందే కాదు, మళ్ళీ పెంచడానికి ఇంటింటికి కొలతలు తీసుకోవటం ప్రారంభించారు. సుమారుగా 784 కోట్ల రూపాయలు ఒక సంవత్సర కాలంలో భారం పడబోతుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పన్నుల మీద 35% ఇంటి పన్నులు ఒక్క సంవత్సరంలోనే పెరుగుతాయి. అయితే వాళ్ళ లక్ష్యం 784 కోట్లు, కానీ అది 1500 కోట్ల రూపాయలకి చేరినా ఆశ్చర్యం లేదు. మేము అడుగుతున్నాం, సూపర్ 6 హామీలు పూర్తి స్థాయిలో అత్యధిక భాగం అమలు జరగల.
నగరంలో ఆస్తి పన్ను విపరీతంగా పెంచేటువంటి దానికి నగర శివారు ప్రాంతాలతో సహా అన్ని ప్రాంతాల్లోనూ కూడా సర్వే ప్రారంభించారు. 2019, 2020లో 102 కోట్లు ఉన్నటువంటి ఆస్తి పన్ను ఆదాయం నగరపాలక సంస్థకి 2024-25 వచ్చేటప్పటికీ 180 కోట్లు సుమారుగా వస్తూ ఉంది. అంటే ఎన్ని కోట్ల రూపాయలు ఈ రకమైనటువంటి పద్ధతుల్లో పెంచుకుంటా పోతారని చెప్పనేటువంటిది అడుగుతున్నాం. విలువ ఆధారిత పన్ను అని చెప్పనేటువంటిది వైసీపీ పెడితే అంతకుముందు పన్ను లేనటువంటి వాటిని మేము పన్ను వసూలు చేయటానికి చూస్తూ ఉన్నాం అని చెప్పనని అబద్ధాలు చెప్తూ కూటమి ప్రభుత్వం అతడికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి లూటీ చేశాడు కాబట్టి, డబ్బులు లేవు కాబట్టి మేము జనాన్ని లూటీ చేస్తామని చెప్పనని బయలుదేరినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కనపడతా ఉంది. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో నీటి ఛార్జీలు పెంచి, ఆస్తి పన్ను పెంచి, డ్రైనేజ్ ఛార్జీలు పెంచుకుంటా వెళితే ప్రజలను ఎత్తున మూలిగే నక్కమే తాటికాయ పడ్డట్టుంది తప్ప ఇంకోటి కాదు ఇది. ఇప్పటికే 180 కోట్ల ఆస్తి పన్ను, 32 కోట్లు అంటే ఉన్నటువంటి దాని మీద, ఇప్పుడు ప్రజెంట్ వసూలు చేసిన అవుతూ ఉన్నటువంటి దాని మీద 160 కోట్లు, నీటి ఛార్జీలు ఉన్నటువంటి దాని మీద 32 కోట్లు, ఈ రకంగా. అట్లాగే డ్రైనేజ్ ఛార్జీలకి సంబంధించి చూస్తే 19 కోట్లు, అంటే దాదాపుగా 20 కోట్ల రూపాయలు డ్రైనేజ్ ఛార్జీలు. అంటే ఇక ఎవరో కూడా విజయవాడలో పట్టణాల్లో అర్బన్ ప్రాంతాల్లో నివాసం ఉండకూడదని చెప్పనేటువంటి ఆ కుట్ర ఏమన్నా ఉందా అని చెప్పనేటువంటిది అనిపిస్తూ ఉంది కూటమి ప్రభుత్వానికి. ఇది తప్ప ఇంకోటి కాదు ఇది. అందుకని ఇప్పటికైనా ఆస్తి విలువ ఆధారంగా పన్ను వేసేటువంటి సిస్టమ్ మానాలి. ప్రాపర్టీ ట్యాక్స్ గతంలో ఏదైతే పద్ధతి ఉందో మీరు ఎన్నికల్లో వాగ్దానం చేశావు, చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో వాగ్దానం చేశాడు, పవన్ కళ్యాణ్ చేశాడు. ఈ వాగ్దానాన్ని తొంగలో దక్కి పెంచుకుంటా పోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంటే మంత్రి నారాయణ గారు చెప్తా ఉన్నాడు, మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే దానికి మార్గం మంచం దారకపోతే కాళ్ళు నరుక్కోడు ఎవడో, మంచం పెంచుకుంటాడు. నువ్వు దానికోసం ప్రయత్నం చేయాలి తప్ప ప్రజల కాళ్ళు నరికేటువంటి పద్ధతితో, ప్రజల కొంకులు నరికే పద్ధతితో చేయటం ఈ కూటమి ప్రభుత్వానికి సరైనటువంటిది కాదు. ఇది ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సచివాలయాల పేరుతో, సచివాలయాల సిబ్బంది పేరుతో ఆస్తి పన్ను సర్వే అని చెప్పని మొదలుపెట్టి దశల వారీగా ఒక ప్రాంతం ఒకసారి, ఒక ప్రాంతం ఒకసారి, అంటే ఒకేసారి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కానిస్టేబుల్పై దాడి, తెనాలిలో రౌడీ షీటర్ అనుచరులకు అరికాలి కోటింగ్ ఇచ్చిన పోలీసులు. పొగాకు రైతులకు అండగా ఈ నెల 28న వైఎస్ జగన్ పొదిలి పర్యటన. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పొగాకు కొనుగోలు చేయించే వరకు పోరాటం. మాజీ మంత్రి మేరుగు నాగార్జున. మామిడివరంలో యువకుల గల్లంతుపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి. రాష్ట్రంలో నీటి వనరుల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం ఆదేశం. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.